నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 3 మే 2025 శనివారం సాయంత్రం 5:30 గంటలకు ఇప్పుడు వీడియో చేస్తున్నా. నేను రేపు ఉదయం ఢిల్లీ వెళ్తున్నా సార్. అయితే చాలామంది అన్న Ciaz బండ్లు ఏమన్నా ఉంటే ఫొటోస్ పంపించమని అడుగుతారు. మా దగ్గర ఫోటోలు ఉండయని నేను ప్రతి వీడియోలో చెప్తున్నా. అయితే అన్ని బండ్ల ఫోటోలు పంపడం అంటే మాకు కూడా సమయం వేస్ట్ అవుతుంది సార్. ఎందుకంటే కొనుడు తక్కువ, చాటింగ్ ఎక్కువ ఉంటుంది. అందుకే నాలుగు, మొత్తం ఐదు సియాజులు ఉన్నాయి నా దగ్గర. ఒకటి వైట్ కలర్, రెండు నెక్సా బ్లూ, ఒకటి బ్లాక్, ఒకటి గ్రే కలర్. అయితే అన్నిటిది కలిపి వీడియో చేద్దామంటే ఇప్పుడే ఒక కస్టమరు ఒక బండి షోరూమ్ ట్రాక్ చెక్ చేసుకుంటాను వైట్ కలర్ తీసుకుపోయిండు. ఒకవేళ ఆయన వస్తే ఇందులో కలిపి వీడియో చేస్తా. లేట్ అయితే మాత్రం ఈ నాలుగు బండ్లు అయితే చూడుర్రి. నచ్చితే ఈ బండ్లు మన జగిత్యాలలో మన షెడ్ల అమ్మకానికి ఉన్నాయి. వెనకాల మన షెడ్ అది, ఇది ముంగట పొలం కోసిర్రు. అయితే షెడ్ లోపల వీడియో ఎద్దు కానీ ఆ సూర్యుడు ఆ షెడ్ నీడ పడితే క్లియర్గా క్లారిటీ కనబడదని షెడ్ ముంగటికి వచ్చి వీడియో చేస్తున్నా. మీకు లొకేషన్ కావాలంటే గూగుల్ మ్యాప్లోకి వెళ్ళి Charithya Car Bazar అని కొట్టండి, మా లొకేషన్ వచ్చేస్తుంది. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, ఇప్పుడు జగిత్యాల జిల్లా ధరూర్ మాది. ధరూర్ బైపాస్లో మన షెడ్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి బండ్లు చూసుకోరు సార్. నా దగ్గర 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 30 నుంచి 50 వరకు వెహికల్స్ ఉన్నాయి. అందులో 2.5 లక్షల నుంచి 25 లక్షలు వరకు బడ్జెట్ బండ్లు ఉన్నాయి. ఒక్క ఫార్చునర్ ఉంది, అది నిన్న 2 డేస్ బ్యాక్ నా దగ్గరికి అమ్మకానికి వచ్చింది. దాని వర్త్ వచ్చేసి 37,50,000. ఇక బండ్ల విషయానికి వస్తే ఈ బండ్లు నెక్సా బ్లూ కలర్ రెండు కూడా మన ఓన్ వెహికల్సే సార్. నేనే బై రోడ్ ఢిల్లీ నుంచి బై రోడ్ తీసుకొచ్చిన. ఒక కస్టమరు డబ్బులు ఇస్తే ఒక బండి తీసుకొచ్చిన, కానీ చిన్న కారణం వల్ల వాళ్ళు బండి రిజెక్ట్ చేసుకున్నారు. ఆ బండి అలా ఇచ్చిన అడ్వాన్స్ నేనే ఉంచుకొని బండి నేనే మొత్తం పేమెంట్ కట్టి నేనే ఉంచుకున్నా. ఈ బండి వచ్చేసి 2018 Maruti Ciaz, 2018 February manufacturing, March registration, alpha variant, smart hybrid engine, push button, cruise control, voice commanding, steering controllers, auto climate control AC, alloy wheels, ABS, four power windows, power steering, inbuilt Android music system ఉంటుంది. లోపల నావిగేషన్ చిప్ లేదు. బండి బానట్ నుంచి డిక్కి వరకు ఏ పీస్ రీప్లేస్ కాలే. గ్లాస్, ఫ్రంట్ గ్లాస్ ఇడిచిపెట్టి మిగతా అంత ఒరిజినల్ ఉంది. బంపర్ల గురించి అడగద్దు, ఢిల్లీలో బంపర్లు కామన్, పెయింట్ అవుతాయి. Nexa blue colour, manual transmission, diesel, 2 లీటర్కు 23-24 మైలేజ్ ఇస్తుంది. Sedan vehicle, Maruti Ciaz Alpha, 2018 manufacturing, 18 registration. మీరు ఒకవేళ పేపర్లు వేసుకుంటా అంటే, ఈ బండి మీరే పేపర్లు వేసుకుంటా అంటే మీకు ఎన్ఓసి ఇన్వాయిస్ ఇస్తా, 6,50,000. లేదు నన్ను పేపర్లు వేసి ఇమ్మంటే 8,25,000, నేను మీకు కాగితాలు చేసి ఇస్తా. దీని నచ్చిన నెంబర్ కూడా వేసుకోవచ్చు. ఇది డిఎల్ నెంబర్ ఉంది. దీంట్లో మన టీజీలా ఫ్యాన్సీ నెంబర్ ఒక 10,000 20,000 కట్టుకుంటే నచ్చిన నెంబర్ కూడా వస్తుంది. లేదు మీరు వేసుకుంటా అంటే ఎన్ఓసి ఇన్వాయిస్ ఇస్తా. నన్ను వేసి ఇమ్మంటే నేనే వేసి ఇస్తా. నేను విత్ రిజిస్ట్రేషన్ అయితే 8,25,000. మీరు వేసుకుంటా అంటే 6,50,000. ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి ఒకసారి బండి చూసుకోరి. రేటు ఫైనల్ రేట్ కాదు సార్, మాట్లాడుకోవచ్చు. ఇక ఈ బండి వచ్చేసి ఢిల్లీలో ఒక కస్టమర్కు అతడే చూసుకున్నాడు, మనమే ఇప్పించినాం, మన లెక్కనే డీలరు. అయితే బండి వచ్చేటప్పుడు నేనే బై రోడ్డు డ్రైవర్కి ఇచ్చి పంపించిన. దీంతో పాటు ఒకటి ఇన్నోవా క్రిస్టా కూడా వచ్చింది. ఇతడు వీడిఐ ఆప్షనల్. ఇది కేవలం 75,000 మాత్రమే తిరిగింది. 2017 manufacturing, 17 registration.
కస్టమర్ అతడే రిజిస్ట్రేషన్ చేసి ఇస్తాడు. ఢిల్లీ నెంబర్. మీరు వేసుకుంటా అంటే ఎన్ఓసి ఇన్వాయిస్ ఇస్తా. దీనికి ఇంకా ఢిల్లీలో 2 సంవత్సరాల లైఫ్ ఉంటుంది. ఈ బండి మీరు పేపర్లు వేసుకుంటే లక్ష, 1,10,000 ట్యాక్స్ వస్తుంది. అతడు వేసి ఇచ్చినా మీరు వేసుకున్నా గవర్నమెంట్ కట్టాల్సింది కట్టడే. మన గోల్ పరిచయం ఉన్న తక్కువ పైసలు తీసుకోరు, మొత్తం పేమెంట్ తీసుకుంటారు. ఈ బండి విత్ రిజిస్ట్రేషన్ కస్టమర్ 7,25,000 చెప్తుంటారు సార్, బార్గెనింగ్ ఉంది. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి బండి చూసుకొని ఓనర్ తోటి మాట్లాడిస్తా. 17 మోడల్ VDI optional. బండికి ఆటో క్లైమేట్ వస్తుంది, చాబీ స్టార్ట్, రెండు ఎయిర్ బ్యాగులు, Bluetooth connection, music system, steering controllers ఉంటాయి. ఒక డోర్ మారింది బండి. ఈ బండి కూడా మన ఓన్ వెహికలే సార్. ఇది కూడా నేను బై రోడే ఢిల్లీ నుంచి తీసుకొచ్చిన. రాంగా మా దగ్గర శ్రావణ్ అని ఒక తమ్ముడు ఉంటాడు. అయితే ఆ ట్రిప్లో నాలుగు వెహికల్స్ వచ్చినాయి. ఒక స్కార్పియో, ఒక ఇన్నోవా క్రిస్టా, ఆ రెండు ఇన్నోవా క్రిస్టాలు, ఒక స్కార్పియో, ఒక సియాజ్. అందులో కాలేజ్ పిల్లలు కూడా వచ్చారు. జన్నారం జంగల్ ఫారెస్ట్లో ఉదయం అప్పుడు చెక్ పోస్ట్ బంద్ ఉంటుండే. మబ్బులు 5 గంటలకు పంపిస్తే మా వాళ్ళు బండి వెనక బండి రాంగా ఒకటిసారి అడవి పందుల మంద అడ్డం వస్తే అన్ని బండ్లకు తగిలినాయి. కానీ ఈ బండిది బంపర్ డ్యామేజ్ అయితే కస్టమర్ ఈ బండి రిజెక్ట్ చేసిండు. నాకు 60,000 ఇచ్చారు. 60,000 నేను రిటర్న్ ఇయ్య అని చెప్పిన. ఎందుకంటే వాళ్ళు తెమ్మంటే నేను బండి తెచ్చిన, ఇటు వచ్చినాక పంది తగిలింది అద్దంటే కుదరదు భయ్యా అంటే సరే అని వాళ్ళు అడ్వాన్స్ వదిలేసుకున్నారు. దీనికి మొత్తం పేమెంట్ కట్టి నేనే ఉంచుకున్నా సార్. నేనే పేపర్లు వేసిస్తే. ఇది హర్యానా నెంబర్. ఈ బండికి ఎన్ఓసి మాత్రమే వస్తుంది, ఇన్వాయిస్ రాదు. నేను కరీంనగర్ నెంబర్ వేసి మీకు ఇస్తా. మీరు రిజిస్ట్రేషన్ చేసుకుంటా అంటే మీ దగ్గర ఇన్వాయిస్ అవసరం లేదంటే తీసుకోపోరి. ఇన్వాయిస్ కావాలంటే మీ బండి మీకు పనికిరాదు. రీడింగ్ వచ్చేసి కేవలం 86,000 మాత్రమే తిరిగింది. 2018 10వ నెల మ్యానుఫ్యాక్చరింగ్, 10వ నెల registration, first owner. Maruti Ciaz Alpha variant, top end, Nexa blue colour, bumper list పెట్టి బండి మొత్తం ఒరిజినల్ ఉంది. ఏ పీసు రీప్లేస్ కాలేదు. నేనే పేపర్లు వేసిస్తా 8,25,000. ఎందుకంటే దీనికి మీకు పేపర్లకు ఇబ్బంది అయితే సార్, నేనే రిజిస్ట్రేషన్ చేసి ఇస్తా. మీరు లోన్ కోత అంటే దీనికి ఈజీగా 5-6 లక్షలు లోన్ వస్తుంది. మీరు ఈ బండ్లలో ఏ బండి కొనుక్కున్నా లోన్ వచ్చే బండ్లే. ఎందుకంటే 5 లక్షలకు తక్కువనైతే ఏ బండికి రాదు. మీరు ఒక 2.5-3 లక్షలు పెట్టుకోరి, మిగతా లోన్ ఏదైనా ఉంటే చూసుకుందాం. ఈ బండికి క్రూజ్ కంట్రోల్ ఉంటుంది, పుష్ బటన్ ఉంటుంది, auto climate, alloy wheels, ABS, four power windows, power steering, Bluetooth connection, Android music system, rear camera, rear sensors కూడా ఉంటాయి. బండ్లే నావిగేషన్ చిప్ లేదు. టూ ఎయిర్ బ్యాగ్ మాత్రమే వస్తాయి. Nexa blue colour, sedan vehicle, interior super ఉంటుంది. ఈ బండ్లలో మీరు ఏ బండి అయినా చూసుకోరు, సియాజ్ బండ్లు ఇంటీరియర్ అన్ని జబర్దస్త్ ఉంటాయి. లోపల ఫీచర్స్ ఒకసారి పాజ్. అయితే ఈ బండి మేమే రిజిస్ట్రేషన్ చేసి ఇస్తాం సార్, మీకేం ఇబ్బంది లేదు. మీరు లోన్ కోతా అంటే లోన్ కూడా వస్తుంది. 50% పేమెంట్ కట్టుర్రి, బండి నా దగ్గరనే ఉంటుంది. రిజిస్ట్రేషన్ అయిన తర్వాత లోన్ చేసుకొని మిగతా పేమెంట్ మాకు ఇచ్చినాక చాబీ ఇచ్చేస్తాం. ఇక ఇది నేను దీనికి సంబంధించిన ఫుల్ వీడియో నిన్న యూట్యూబ్లో అప్లోడ్ చేసిన. ఇది మేమే ఒక 1-1.5 year back అమ్మినాం. వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకొని మళ్ళీ మన దగ్గర తీసుకొచ్చారు. 2018 10వ నెల మ్యానుఫ్యాక్చరింగ్, 11వ registration, grey colour, Maruti Ciaz Alpha variant, కేవలం 64,000 మాత్రమే తిరిగింది. బానట్ నుంచి డిక్కి వరకు ఎక్కడ ఏ పీస్ రీప్లేస్ కాలేదు. ఢిల్లీ నెంబర్, తెలంగాణ టీజీ అయిపోయింది. కస్టమర్ మళ్ళీ మన దగ్గరికి తెచ్చిండు సార్ అమ్మకానికి. ఇట్లా ఇంజన్ రిపోర్ట్.
ఈ బండి కస్టమర్ది సార్, నెంబర్ మారింది. మీరు లోన్కి వస్తే లోన్ కూడా వస్తుంది. ఏమైంది, కట్ చేసినావు మొత్తానికి? మీ బొంద. పట్టు పాస్ చెయ్యి అని చెప్పిన. పాస్కు కటింగ్కు తేడా తెలియదా?
చేసిన, మళ్ళా ప్లే చేయాలి. ప్లే రెడ్ రెడ్ కాదు.
నిన్న ఎన్ని బీర్లు తాగినావు రాత్రి? ఆహా, రాత్రి ఎన్ని తాగినావు నువ్వు?
నేనే తాగినా.
అదే నిన్న తాగింది ఇంకా దిగనట్టుంది. అప్రాన్లు చూసుకోర్రి, బానెట్ చూసుకోర్రి సార్. బండి మొత్తం ఒరిజినల్ ఉంటుంది. టైమింగ్ చైన్ ఇంకా చేంజ్ కాలేదు. Maruti Ciaz alpha top end, కేవలం 65,000 మాత్రమే తిరిగింది. బండి ఇంటీరియర్ సూపర్ ఉంటుంది. ఈ బండి అన్ని బండ్లే డిక్కీలు బానట్లు రావట్టు అన్నిటి. ఈ బండి మన షెడ్లో అమ్మకానికి ఉంది సార్. ఇది కస్టమర్ది, మనమే తెచ్చిచ్చినాం. 1.5 ఇయర్ అవుతుంది. నెంబర్ కూడా చేంజ్ అయింది, లోన్ కూడా వస్తుంది. వచ్చి బండ్లు చూసుకోర్రి. ఏ బండి కావాలన్నా మీకు ఈ రెండు నెక్సా బ్లూ తప్ప మిగతా ఏ బండి కొన్నా మాకు కమిషన్ ఇచ్చి ఉంటుంది 10,000. ఇంగో డిక్కీ స్టెప్ని ఇప్పటివరకు వాడలేరు సార్. స్మార్ట్ హైబ్రిడ్ ఇంజన్ ఇది. ఇది మన ఓన్ వెహికల్ సార్ ఇది. ఇది కూడా స్టెప్ని వాడలేదు. డిక్కీ లోపల ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు, చూసుకోరి. ఎక్దమ్ నీట్గా ఉంటుంది బండి. సెడాన్ వెహికల్ ఇది. ఇది కూడా స్టెప్ని వాడలేదు సార్. ఇది కూడా డిక్కీ లోపల చూడరు, ఎక్కడ డ్యామేజ్ లేదు. ఇది మనం వేరే ఒక కస్టమర్కు ఢిల్లీలో డీలర్ అతడు చూసుకున్నాడు. నేను పోయి బండి చెక్ చేసి ఒక డోర్ మారిందని చెప్పిన దీన్ని. ఈ డోర్ మారింది, ఇదా ఇదా ఈ డోర్ ఒక్కటి మారింది సార్. ఇది వీడియోలో కూడా నేను చెప్పిన ఆ విషయం. ఇంటీరియర్ సూపర్ ఉంది. ఈ మూడు బండ్లు కూడా సార్, ఈ నాలుగు బండ్లలో ఒక ఇది బ్లాక్ కలర్, 75,622 కిలోమీటర్ తిరిగింది. దీనికి కూడా పుష్ బటన్ వచ్చింది. ఇది VDI ZDI? Sorry, ZDI sir ఇది. టైమింగ్ చేంజ్ చూసుకోర్రి. ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ సార్, బానట్తో సహా. ఎక్కడ పాన పెట్టలే బండికి. ఇది నెక్సా బ్లూ మన బండి సార్, ఇది కూడా ఒరిజినల్. ఇదిగో పాన పెట్టలే. అప్రాన్ చూసుకోర్రి, ABS brake, ఇగో టైమింగ్ చైన్ కంపెనీదే ఉంది. ఇంజన్ సీల్ ఉంది. ఇవి నాలుగు ప్లస్ వైట్ కలర్ ఒకటి ఉంది సార్. జగిత్యాల వస్తే ఆ బండి కూడా మీరు చూసుకోవచ్చు. ఇది 69,115 కిలోమీటర్ తిరిగింది. రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి. ఆటో క్లైమేట్ ఉంది. నావిగేషన్ చిప్ ఉన్న మ్యూజిక్ సిస్టమ్ వచ్చింది. టూ కీస్ ఉన్న ఇంటీరియర్, బ్లాక్ ఇంటీరియర్ వచ్చింది. ఇది కూడా బండి ఒరిజినల్ ఉంది sir. Alloy wheels, ABS, four power windows, power steering వస్తుంది. ఈ బండ్లన్నీ మన షెడ్లో అమ్మకానికి ఉన్నాయి సార్. ఇది మా షెడ్. లోపల ఒక 50-60 కార్లు ఉంటాయి. ఇది బైపాస్ రోడ్ సార్, వెహికల్స్ వెళ్ళేది.
ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి వచ్చి జగిత్యాల బండ్లు చూసుకోర్రి. ఇందులో బ్లాక్ది గ్రే తప్ప రెండు బ్లూ, నెక్సా బ్లూ మా సొంతం బండ్లే. వైట్ కలర్ కూడా కస్టమర్దే. ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీల్ ఓకే అయితే మీ దగ్గర 10,000, ఆయన దగ్గర 10,000 కమిషన్ తీసుకుంటాం. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్, నమస్తే. వేసేయ్ మనట్లేసేయ్ బా.